Sir చెప్పండి, మంగళగిరికి ఇక్కడ మురుగుడు లావణ్య గారికి వస్తున్న ఆదరణ ఎలా ఉంది? ఖచ్చితంగా మంగళగిరిలో వైసీపీ జెండా ఎగరబోతుందా? ఈరోజు మంగళగిరి ప్రజలు ఎటువంటి అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తారు?
మంగళగిరిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్ని పథకాలు, నవరత్నాల పథకాలే కాకుండా అంతకు మించి సంక్షేమ కార్యక్రమాలు తీసుకొస్తున్నాడు. కాబట్టి ఇక్కడ బీసీ వర్గాలకు చెందిన పద్మశాలీలకి ఈ సీటు కేటాయించడం వల్ల బాగా మంచి మెజార్టీ కూడా వస్తుందని, లోకేష్ మళ్ళా మరోసారి బీసీ అభ్యర్థి పైన ఓడిపోతాడని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అంటే ఆర్కే గారు కానీ, హనుమంతరావు గారు కానీ, గంజి చిరంజీవి వీళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఖచ్చితంగా విజయానికి తోడ్పడతామని ఇప్పటికే హామీ ఇచ్చారు. ఖచ్చితంగా అదే బాటలో కూడా నడుస్తున్నారు. వీళ్ళందరూ మద్దతు మురుగుడు లావణ్య గారు ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతారు.
ఖచ్చితంగా ఇంకా ఇంకా కూడా ఎవరైనా సరే పక్కనున్నా తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా ఎన్నికల్లో మంచి విజయాన్ని సాధించేలాగా కూడా అందరం కలిసికట్టుగా పనిచేస్తాం. మా కార్యకర్తలంతా కూడా రానున్న 28 రోజులు సైనికుల్లాగా పనిచేస్తారని చెప్పేసి తెలియజేస్తాం.
లోకేష్ని గెలిపిస్తే మంగళగిరిని మంచి అభివృద్ధి చేస్తామంటున్నారు. మరి లోకేష్ గారి యొక్క వ్యాఖ్యల్ని ఈరోజు మంగళగిరి ప్రజలు స్వీకరిస్తారా?
లోకేష్ పచ్చి అబద్ధాలు చెబుతున్నాడు. ఫారెస్ట్ భూముల్లోకి వెళ్ళి ఫారెస్ట్ భూములు మళ్ళీ అవి చేసి మీకు పట్టాలు ఇస్తానంటున్నాడు. అవి పచ్చి అబద్ధాలు. అదేవిధంగా మంగళగిరిని గచ్చిబౌలి చేస్తానంటున్నాడు. మరి అది గచ్చిబౌలి అంటే దేశంలోనే ఎంతో సంపన్నులు ఉండే ప్రాంతం. అంటే ఆయన చెప్పే మాటలు ఇక్కడ ఎవరూ నమ్మే పరిస్థితి లేదు. వాళ్ళ నాన్న కుప్పానికి ముఖ్యమంత్రిగా, ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తూ ఆయన కుప్పంని పంచాయతీని మున్సిపాలిటీ చేసుకోలేకపోయాడు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కుప్పంని మున్సిపాలిటీ చేశాడు, రెవెన్యూ డివిజన్ చేశాడు, మంచినీళ్ళు కూడా ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. అదేవిధంగా మంగళగిరిని ఆర్కే గారు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు దాదాపు 400 కోట్ల రూపాయలతోటి కార్పొరేషన్ పరిధిలో లింక్ రోడ్లు, డొంక రోడ్లు, కార్పొరేషన్ బిల్డింగ్స్ అన్నీ కూడా అభివృద్ధి జరిగింది. ఇటు ఆర్కే గారి కృషి కానివ్వండి, గతంలో హనుమంతరావు గారు, కమల్ గారు చేసిన కృషి కానివ్వండి, మంగళగిరికి లావణ్య గారిని మంచి మెజార్టీతో గెలిపిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చటున పందిరి.